Welcome to Vision5TV. Allu Arjun family ప్రస్తుతం తిరుమలలో వెంకన్నను దర్శించుకుంటుంది. స్నేహారెడ్డి సోమవారం రాత్రి మెట్ల మార్గం గుండి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆమె ఇన్స్టా స్టోరీని చూస్తే కాలినడకన తిరుమలకు చేరుకున్నట్లుగా కనిపిస్తుంది. ఇంకా నేటి ఉదయం ఆమె వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంది. శ్రీవారి దర్శనం అనంతరం బయటకు వస్తున్న తరుణంలో స్నేహ వెంట అర్హ కూడా ఉంది. అర్హాను టీటీడీ సిబ్బందిలోని ఓ వ్యక్తి ముద్దాడే ప్రయత్నం చేశాడు. కానీ అర్హ మాత్రం నిరాకరించింది. అతగాడి చేతిని విసిరి కొట్టేసింది. గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ఇలాంటి ఘటనల మీద చర్చలు జరుగుతున్నాయి. సొంత తండ్రి అయినా కూడా పిల్లలను ఇష్టం లేకుండా ముద్దాడొద్దు, బలవంతం చేయొద్దని చిన్మయి చెబుతున్న కామెంట్లు క్లాసుల మీద సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు ఆమెను ఇష్టం వచ్చినట్లుగా ట్రోలింగ్ చేస్తున్నారు. కానీ ఆమె చెప్పిన దాంట్లో నిజం ఉందని మాత్రం గ్రహించలేకపోతున్నారు. కాగా తాజాగా అర్హాన్ కూడా ఇలానే ఓ వ్యక్తిని పట్టుకునేందుకు చేతితో ముద్దాడేందుకు ప్రయత్నించాడు. కానీ అర్హ మాత్రం అతగాడి చేతిని విసిరికొట్టింది. అర్హ చిరాకు పడుతున్న విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే బాగానే వైరల్ అవుతున్నాయి. తిరుమలకు స్నేహారెడ్డి ఎప్పుడూ వెళ్తూనే ఉంటారు. కొన్నిసార్లు ఒంటరిగా వెళ్ళి శ్రీవారిని దర్శించుకుంటారు. ఇంకొన్నిసార్లు ఇలా పిల్లల్ని తీసుకుని వెళ్తుంటారు. ఈసారి మాత్రం ఇలా అర్హాకు చిన్నపాటి అన్కంఫర్టబుల్ ఫీలింగ్ వచ్చినట్టుగా ఉంది. ఇలా ఒకరి అనుమతి లేకుండా ముట్టుకోవడం, తాకడం నేరం అని తెలుసుకోలేకపోతున్నారు. చిన్న పిల్లల్ని ఇష్టం వచ్చినట్లుగా ముట్టుకోవద్దు, తాకొద్దు, ముట్టడం ముద్దాడడం తప్పు అని చెబితే చిన్మయిని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. మరి అర్హ విషయం మీద చిన్మయి స్పందిస్తుందో లేదో చూడాలి. మరి అర్హ చిరాకు పడ్డ ఈ విజువల్స్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో చర్చకు దారితీసేలా ఉంది. అయితే అర్హాను పట్టుకుని పక్కనే ఉన్న స్నేహారెడ్డి మాత్రం ఇదంతా గమనించినట్టుగా అనిపించడం లేదు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share and subscribe and watch our channel.